నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన సంస్కారం అనే ఒక చక్కని కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్లో కళాంజలి మాసపత్రిక జన్మదిన సంచికలో ప్రచురించబడింది. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. పొరపాట్లు జరగడం మానవ సహజం. వాటిని సహృదయంతో క్షమించి మరిచిపోగలగడం దైవ లక్షణం. ఈ మాటలు లక్ష్మీపతికి తెలుసు. కానీ ఈ మాటలతో ఏకీభవించడానికి మాత్రం అతని అంతరాత్మ ఒప్పుకోదు. పొరపాట్లు తప్పులు అనేవి అసలు ఎందుకు రావాలి? ప్రతి విషయాన్ని అతి జాగ్రత్తగా పరిశీలించి దిద్దుకుంటే పొరపాట్లు అనేవి రావు. జీవితంలో తప్పు చేసిన మనిషిని క్షమించకూడదు. ఒకసారి క్షమిస్తే ఆ వ్యక్తి మళ్ళీ తప్పులు చేయడానికి వెనుతీయడు. తప్పు చేసిన మనిషికి తగిన శిక్ష విధించవలసిందే. సంక్షిప్తంగా లక్ష్మీపతి ఆంతర్యం ఇది. రైలు వేగంగానే సాగిపోతోంది. మూడో తరగతి రైలు పెట్టెలో పైబెర్తు మీద పడుకుని ఏదో ఇంగ్లీషు నవల చదువుకుంటున్నాడు లక్ష్మీపతి. అది చాలా చిన్న కంపార్ట్మెంటు. పెళ్లిళ్ల కాలం అవటం వలన కాబోలు రైలంతా చాలా రద్దీగా ఉంది. పదహారుగురు కూర్చోవలసిన ఆ పెట్టెలో నలభై మందికి పైగా సర్దుకున్నారు. రైలు పెద్దగా రొద చేస్తూ ఏదో స్టేషన్లో ఆగి మళ్ళీ తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ బయలుదేరింది. ఉన్న రద్దీ చాలక టికెట్ కలెక్టర్ కూడా జనాన్ని తప్పించుకుంటూ ఆ కంపార్ట్మెంట్లోనికి అడుగుపెట్టాడు. గొంతు చించుకుని అరుస్తూ తనిఖీ ప్రారంభించాడు. లక్ష్మీపతి నవల చదవడం ఆపి బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని క్రింది వైపుకు చూశాడు. ఎదురుగా ఉన్న దిగువ సీటులో ఒక వ్యక్తి కూర్చుని కిటికీలో నుండి బయటకు చూస్తున్నాడు. మాసిపోయిన గడ్డం, ఎర్రగా వెలిగిపోతున్న కళ్ళు, బిగువైన బట్టలు. మనిషి చూడడానికి చాలా బాధగా ఉన్నాడు. అప్రయత్నంగా లక్ష్మీపతి చూపులు అతని మీద నిలిచిపోయాయి. అతన్ని తదేకంగా చూస్తూ ఉంటే మనసులో భయం లాంటిది కలిగింది. సాధారణంగా రైలులో దొంగతనాలు చేసే వ్యక్తులు ఇలాగే ఉంటారని లక్ష్మీపతి అభిప్రాయం. ఇంతలో టీసీ ఆ వ్యక్తి వద్దకు వచ్చి అడిగాడు, మీ టికెట్టు చూపిస్తారా? ఆ వ్యక్తి ప్రక్క జేబులో నుండి టికెట్టు తీసి అందించాడు. ఆ టికెట్టు పరిశీలించి, ఎక్కడ నుండి వస్తున్నావు? కఠినంగా అడిగాడు టీసీ. తను ఎక్కడ నుండి వస్తున్నది ముక్తసరిగా సమాధానం ఇచ్చాడా వ్యక్తి. ఎక్కడి వరకు వెళ్తావు? టీసీ మాటల్లో ఈసారి కర్కశత్వం ధ్వనించింది. నిడదవోలు. మరి ఈ టికెట్ ఏమిటి? రైల్వేని ఇలా మోసగిస్తున్నారన్నమాట. ఈ ప్లాట్ఫారం టికెట్టుతో ఇలా ఎంత దూరం ప్రయాణం చేద్దామని? ఆ వ్యక్తి ఆశ్చర్యంతో టీసీ చేతిలోని టికెట్టు అందుకుని చూశాడు.
అతని ముఖంలో రంగులు మారిపోయాయి. క్షణంసేపు తటపటాయించి చివరికి అన్నాడు, క్షమించండి, నేను నిడదవోలు కోసమే డబ్బు ఇచ్చాను. కానీ బుకింగ్ క్లర్క్ పొరపాటున ప్లాట్ఫారం టికెట్ ఇచ్చేశాడు. రైలు ఎక్కే కంగారులో నేను కూడా అది గమనించలేదు. బుద్ధి లేకపోతే సరి, ఇలాంటి మాటలకు నేను లొంగను. మన దేశం ఇంత అధోగతి పాలవుతుందంటే నీలాంటి మనుషుల్ని చూపించి వేరే కారణం చెప్పనక్కర్లేదు. టిక్కెట్టు డబ్బు జరిమానాతో సహా వెంటనే కట్టాలి అంటూ లెక్క కట్టడంలో మునిగిపోయాడు. ఆ వ్యక్తి కొంతసేపు నిర్వికారంగా టీసీ వంక చూసి దీర్ఘంగా నిట్టూర్చి జేబులో నుండి డబ్బు తీసి ఇచ్చేశాడు. ఇదంతా గమనిస్తున్న లక్ష్మీపతికి ఎదుటి వ్యక్తి మీద అసహ్యం పెరిగింది. ఎంత ధైర్యం! ప్లాట్ఫారం టికెట్టుతో దర్జాగా ప్రయాణం సాగిస్తున్నాడు. పైగా చేసిన పనికి సమర్థించుకోవడం ఒకటి. పొరపాటు జరిగిపోయిందట. టీసీ చెప్పినట్లు మన దేశం ఇలాంటి మనుషుల వలనే ఇలా తయారయ్యింది. బొత్తిగా నీతికి విలువ ఒకరోజుకొకరోజు దిగజారిపోతోంది. ఎక్కడ చూసినా దగా మోసం అనుకున్నాడు మనసులో. అనుకోవడమే కాదు, ఆ భావాన్ని బయటకు కూడా వ్యక్తం చేశాడు. ప్రతిదినం రైళ్లలో చాలామంది వ్యక్తులు ఇలా మోసగించి ప్రయాణం చేస్తున్నారు. వీళ్ల వలన ప్రతి ఏటా కోట్ల కొలది రూపాయలు ప్రభుత్వానికి నష్టం వస్తోందని మన మంత్రులు ఘోషిస్తున్నారు. ఇలాంటి వాళ్ళనందరినీ క్షమించకూడదు. ఉపన్యాస ధోరణిలో మాట్లాడి క్రింది వ్యక్తుల వైపు చూశాడు లక్ష్మీపతి. కొందరు అంగీకార సూచకంగా తల ఊపారు. కొంతమంది మాత్రం ముఖం చిట్లించుకుని ఊరుకున్నారు. దొరికిపోయానన్న భావంతో కాబోలు ఆ వ్యక్తి మాత్రం బిత్తరగా చూస్తున్నాడు. అందరి టికెట్లు పరిశీలించి యథాలాపంగా లక్ష్మీపతి బెర్తు వద్దకు వచ్చి చేతిని నిటారుగా చాపాడు టీసీ. చిన్న మందహాసంతో తన జేబులోంచి టికెట్టు తీసి అతని చేతికి అందించాడు నిర్లక్ష్యంగా. టికెట్టు పరిశీలించి టీసీ వింతగా నవ్వాడు. అలా నవ్వుతూ ఉంటే లక్ష్మీపతికి ఏదో అనుమానం కలిగింది. మిస్టర్, తమరెంతవరకు దయచేస్తున్నారు? ఆ మాటల్లోని వ్యంగ్యం తన మనసు మీద సూదులతో గ్రుచ్చుతున్నట్లు ఉంది. ఇందాక ఆ దొంగ వెధవను అడిగిన తీరులోనూ తనను ప్రశ్నించిన తీరులోనూ అట్టే తేడా కనిపించలేదు లక్ష్మీపతికి. వాల్తేరు వరకు కొంచెం బెరుకుగానే సమాధానం ఇచ్చాడు. ఈ టికెట్టు చూడండి. టికెట్టు తన చేతికిచ్చాడు. కాదు, నిప్పు తన చేతిలో పెట్టినట్లయింది. కళ్ళు తిరిగిపోతున్నాయి. పెట్టిలోని వ్యక్తులందరి చూపులు తన మీదే కేంద్రీకృతమై ఉన్నట్లు, అందరూ వెకిలిగా నవ్వుతున్నట్లుగా అనిపించింది. అది ప్లాట్ఫారం టికెట్టు. అవమానంతో నోటమాట రాలేదు. ఆ క్షణంలో రైలు తిరగబడిపోయినా బాగుండు అనిపించింది. తను చేసిన పొరపాటు ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. తనను సాగనంపడానికి తన బావమర్ది వెంకట్రావు కూడా తనతో స్టేషన్కి వచ్చాడు. అతని కోసం ఒక ప్లాట్ఫారం టికెట్ కూడా తనే కొన్నాడు. రైలు కదిలే తొందరలో ఎక్కుతూ ప్లాట్ఫారం టికెట్టుకు బదులు వాల్తేరు టికెట్టును అతనికిచ్చేశాడు. తను టికెట్టు కొనడం వాస్తవం, కానీ ఈ నిజాన్ని ఎవరు నమ్ముతారు?
అనుకోకుండా పొరపాటు జరిగిపోయింది. తను నిజాయితీ అయిన మనిషే, కానీ తనలోని ఈ నిజాయితీని ఎవరు గుర్తిస్తారు? తల మీద పిడుగులు వర్షిస్తున్నట్లే ఉంది. హృదయాన్ని ఎవరో అరిచేతిలో పెట్టుకుని నలిపివేస్తున్నట్టు భావన కలుగుతోంది. ఎదురుగా క్రింది వరుసలో కూర్చున్న వ్యక్తికి కూడా ఇటువంటి పొరపాటే జరిగిందేమో. తను చెడుగా ఊహించి పెద్ద మాటలు చెప్పాడు. కానీ తనే ఇలా చేసినందుకు కంపార్ట్మెంటులోని వ్యక్తులందరూ తనను ఎంత నీచంగా ఊహిస్తున్నారు? మనసు అవమానంతో దహించుకుపోతూ ఉంటే బాధతో కళ్ళు మూసుకున్నాడు లక్ష్మీపతి. అలా కళ్ళు మూసుకుని నిద్రపోతాడేమోనన్న భయపడ్డ టీసీ పెన్సిల్తో లక్ష్మీపతి మోచేతి మీద పొడిచాడు. లక్ష్మీపతి బరువుగా కళ్ళు విప్పాడు. యమదూత తన చేతిలోనున్న పాశం ఆడిస్తున్నట్లు పెన్సిల్ టొక్కాయిస్తూ ఎదురుగా నిలబడి తన వైపే పరిశీలనగా చూస్తున్నాడు. మాట్లాడవేం అన్నట్లు ఉన్నాయి అతని చూపులు. గొంతు పెగుల్చుకుంటూ అన్నాడు లక్ష్మీపతి. వెరీ సారీ, మా బావమరిది నన్ను రైలు ఎక్కించడం కోసం స్టేషన్కి వచ్చాడు. అతని కోసం ఒక ప్లాట్ఫారం టికెట్ కూడా నేనే కొన్నాను. అది నా వద్ద ఉండిపోయింది. కంగారులో వాల్తేరు టికెట్టు అతనికి ఇచ్చేశాను. పొరపాటు జరిగిపోయింది. విసుగ్గా ముఖం చిట్లించాడు టీసీ. అందరికీ ఇదొక సాకైపోయింది. మీలాంటి చదువుకున్న వాళ్లే ఇలా ప్రవర్తిస్తే ఎలా చెప్పండి? ఇందాక పెద్ద మాటలు చెప్పావు కదా, ఇప్పుడు నీ సంగతేమిటి అని అంకుశంతో గుండెల్లో పొడుస్తూ అడిగినట్లున్నాయి ఆ మాటలు. కంపార్ట్మెంటులోని వ్యక్తులు తలోక విధంగా గుసగుసలాడుతూ ఉంటే చెవులు చిల్లులు పడుతున్నాయి లక్ష్మీపతికి. జీవితంలో ఇంత ఇరుకును పడ్డ పరిస్థితి ఎన్నడూ ఏర్పడలేదు అతనికి. ఆ క్షణంలో ప్రాణం పోయినా బాగుండుననిపించింది. తను పలికిన మాటలకు పాపం ఆ గడ్డం మాసిన వ్యక్తి ఎంత బాధపడ్డాడో అనుకుంటూ అతని వైపు చూశాడు లక్ష్మీపతి. అతడు తన వంక సానుభూతి కురిపించే నేత్రాలతో చూస్తున్నాడు. ఆ చూపులకు తట్టుకోలేకపోయాడు లక్ష్మీపతి. తను కూడా ఇటువంటి పరిస్థితిలో ఇరుక్కున్నందుకు కసితీర రైలు పెట్టె బ్రద్దలయ్యేటంతటి శబ్దంతో నవ్వుతాడేమో అనుకున్నాడు. కానీ అతను నవ్వటం లేదు, పగ తీర్చుకోవటం లేదు. తనకు కలిగిన దుస్థితికి సానుభూతి కలిగించే నేత్రాలతో చూస్తున్నాడు. డబ్బివ్వండి, టికెట్ వ్రాస్తాను. టీసీ విసుగుతో రసీదు పుస్తకం తెరిచాడు. గుండెల్లో రాయి పడింది. మరో పెద్ద అనుభవం. శరీరం నీరు కారిపోతోంది. రక్తస్రావం ఆగినట్లయింది. టికెట్టు కొన్న తర్వాత తన దగ్గర మిగిలిన ఆరు రూపాయలు వాటిలో కాఫీలకు, సిగరెట్లకు, పత్రికలకు సుమారు రెండు రూపాయలు ఖర్చయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పదిహేను రూపాయల వరకు డబ్బు కట్టాలి. సూట్ కేసులో రెండు మాసిపోయిన జతలు ఉన్నాయి. ఈ పరిస్థితిలో తను ఏమాత్రం కూడా విలువ చేయడు.
ఒంటి మీద నలిగిన దుస్తులు, మాటల్లో దర్పం. తన వద్ద ఇంకేమీ లేవు. ఏం చేయటం? లక్ష్మీపతికి మతిపోతోంది. చివరకు తెగించి అన్నాడు, చూడండి, ప్రస్తుతం నా వద్ద ఉన్న డబ్బు చాలదు. వాల్తేరు స్టేషన్లో నాకు తెలిసిన ఉద్యోగి ఒక ఆయన ఉన్నారు. రైలు దిగగానే ఆయన వద్దకు వెళ్ళి డబ్బు తీసుకుని ఇస్తాను. నన్ను నమ్మండి. బాగుందండి మీ వ్యవహారం. ఇంకా నయం మీ ఇంటికి రమ్మన్నారు కాదు. నేను రాజమండ్రిలో దిగిపోతాను. డబ్బు వెంటనే కట్టేయాలి. అయినా ప్లాట్ఫారం టికెట్తో వాల్తేరు వరకు ప్రయాణం సాగించడానికి సిద్ధపడ్డ మిమ్మల్ని ఎలా నమ్మమంటారు? టీసీ నోట వెంట వెలువడ్డ ప్రతి మాట తుపాకీ గుళ్ళలా వచ్చి లక్ష్మీపతి హృదయాన్ని నాటుకుంటున్నాయి. అవును, తనని ఎవరు నమ్ముతారు? కంపార్ట్మెంటులో ఒక్కరైనా పరిచయం ఉన్న వ్యక్తులు లేరు. టీసీ మాటలు వింటూనే అతన్ని కత్తితో పొడి చేయాలని ఉంది లక్ష్మీపతికి. భగవంతుడా, ఎటువంటి క్లిష్ట సమస్య కలిగించావు అనుకున్నాడు మనసులోనే. నిన్ను నేను నమ్ముతున్నాను బాబు. పొరపాట్లు రావటం మానవ జీవితంలో సహజం. ఇదిగో ఈ డబ్బు తీసుకో, ఇంటికి వెళ్ళాక నాకు పంపించు. ఇటువంటి సమయాలలో తోటి మానవుణ్ణి ఆదుకోవటం కనీస ధర్మం. గెడ్డం మాసిన ఎదుటి సీటులోని వ్యక్తి ఆ మాటలు అంటూ పదిహేను రూపాయలు తన చేతిలో పెడుతూ ఉంటే మనసు పులకరించిపోయింది లక్ష్మీపతికి. అనుకోకుండా రెండు బాష్పాలు కంటి నుండి రాలాయి. జీవితంలో ఇలాంటి అనుభవాన్ని ఎప్పుడూ ఎదుర్కోని లక్ష్మీపతికి కృతజ్ఞత చెప్పడానికి కూడా నోరు పెగల్లేదు. టీసీ తల వంచుకుని రసీదు పుస్తకంలో గొలుగుతున్నాడు. రైలు వేగాన్ని పుంజుకుంటోంది. ఆ వ్యక్తి సహృదయానికి, సంస్కారానికి మనసులోనే జోహారులర్పించాడు లక్ష్మీపతి. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.